ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వంటకం తయారు చేయబోతున్నాం అండి. తెలంగాణ ప్రత్యేకమైన ఒక వంటకం అండి ఇది. sarvapindi అంటారు దీన్ని. ఇది
వెరైటీగా ఉందండి, నేను ఎప్పుడు వినలేదండి. నేను సర్వపిండా?
sarvapindi నువ్వు ఎప్పుడు వినలేదు కదా.
ఆ,
నేను నా చిన్నతనంలో సూర్యాపేటలో ఉన్నప్పుడు అండి, మా ఇంటి పక్క ఆంటీ గారు తయారు చేసి పెట్టేవారు.
ఆ,
చక్కగా భలే రుచిగా అనిపించేదండి, తింటా ఉంటే తినాలనిపించేది అనమాట.
ఆ,
అది చేసే విధానం వెరైటీగా ఉంటుంది, దాని రుచి కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుందండి.
ఆ,
తెలంగాణలో పల్లె పల్లెకి ఇంటింటికి చేసుకుంటారనమాట. అందరికీ సుపరిచితమైన వంటకం అండి ఇది.
ఆ,
తెలంగాణలో sarvapindi అంటారండి.
అదేలే.
మనకి ఆంధ్రాలో వచ్చేసరికి tapala chekka అంటారు దీన్నే, tapala chekka అంటారు.
ఉమ్.
కానీ ఆ tapala chekka, కానీ ఈ sarvapindi tapala chekka ఈ రెండు చేసే విధానం వేరే ఉంటదండి, దాంట్లో రుచి వేరే ఉంటది, దాంట్లో వేసే పదార్థాలు కూడా వేరేగా ఉంటాయండి.
చెక్క అంట, చెక్కలా గట్టిగా ఉంటదేమో. ఆ,
అంటే కొంతమంది తెలియక ఈ sarvapindi అయినా tapala chekka అయినా ఒకటే అనుకుంటారండి. రెండింటికి కొంచెం తేడా ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు వేరు, ఆంధ్ర వాళ్ళు వేరు అన్నట్టు సెపరేట్ లాంగ్వేజ్లో కావచ్చు, వేరు వేరు కావచ్చు కదా. ఆ రకం కొంచెం అంటే ఇద్దరు మాట్లాడేది తెలుగే, కాకపోతే వాళ్ళు తెలంగాణ వాళ్ళు వీళ్ళు ఆంధ్ర వాళ్ళు అని ఎలాగయ్యారో అలాగే సర్వ sarvapindi వేరు, tapala chekka వేరు, చేసే విధానాలు ఆ రెండింటికి నేను తేడా ఏంటో చెప్తాను.
ఉమ్, ఉమ్. అంతే. ఆ, tapala chekka వేరు, tapala chekka tapala chekka.
అంటే tapala chekka ఎలా చేస్తారో చెప్తాను, sarvapindi ఎలా చేస్తారో చెప్తాను.
ఉమ్.
ఈ వీడియోలో మనం ముఖ్యంగా సర్వపిండిని తయారు చేసుకొని తిని చూడబోతున్నామండి. అదండి.
నాకైతే ఆ, నాకైతే సర్వమంగళ మేళం అంటారు కదా, అది ఒకటి తెలుసండి. సర్వము పిండే అంటే ఇది లెక్క నాకు తెలిసి. సర్వ sarvapindi అన్నాడు కదా ఈయన, సర్వము పిండిమయం అన్నట్టే ఉందండి. యా.
సర్వము పిండిమయం అంటే సర్వం ఏమేంటి, మన ఇంట్లో ఉండే వస్తువులన్నీ, పోపుల డబ్బా వాడతామని చెప్పాం కదండి, అందులో ఉన్న వస్తువులన్నీ కూడా ఆ సర్వం తీసుకొచ్చి పిండిలో వేయటమేనండి సర్వం.
ఆ, ఆ. అంతేనా sarvapindi అంటేనే? అయితే ఇంకా చేద్దానండి.
అంతే మరి. అదండి. ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ధనియాలండి వేయించుకున్నాను బాగా. వేయించుకొని దీన్ని దంచుకొని పొడి చేసుకుందాం అండి. ఒక రెండు ఇంచులు అల్లం ముక్క అండి, ఒక పదిహేను నుండి ఇరవై దాకా వెల్లుల్లిపాయ గుడ్లు అండి దంచేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఇలా కొంచెం నలిగిన తర్వాత దీంట్లోనే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అండి దంచేసుకుందాం అండి కచ్చపచ్చ. కచ్చపచ్చ నలిగిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ sarvapindi తయారు చేయడానికి మనం బియ్యం పిండి తీసుకున్నాం అండి. రేషన్ బియ్యం తోటి పిండి పట్టించానండి, మెత్తగా పిండి పట్టించుకున్నాము. ఈ రేషన్ బియ్యాన్ని కడిగి ఆరబెట్టి పిండి పట్టించుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ గా కూడా పట్టించుకోవచ్చు. ఈ కడిగి ఆరబెట్టడం అనేది ఏంటంటే శుభ్రత కోసం అండి. ఒక రెండు కప్పుల వరకు ఈ బియ్యం పిండి తీసుకున్నానండి.
ఇప్పుడు ఈ బియ్య పిండిలోనే ఒక చిటికెడు పసుపు అండి, ఒక చెంచా కారం వేశాను.
ఒక చెంచా నువ్వులు వేస్తున్నానండి.
ఇది వేయించిన ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు పొడి దంచుకున్నాం కదా ఇంతకు ముందు, ఆ పొడి అండి ఇది. రుచి కోసం భలే టేస్ట్ ఉంటుందండి దీనివల్ల. ఇది ఒక రెండు మూడు చెంచాలు ఉంటుంది. ఇది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి. కచ్చపచ్చకి ఇలా దంచి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేస్తున్నానండి. ఒక అరకప్పు పచ్చెనగపప్పు అండి. ఇది ఒక గంట ముందే నానబెట్టుకోవాలి దీన్ని. ఈ పచ్చెనగపప్పు కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఈ పప్పు ఎంత వేసుకోవచ్చు మనం. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దీన్ని కూడా కలిపేస్తాను దీంట్లోనే. ఒక గుప్పుడు కొత్తిమీర అండి, సన్నగా తరిగి పెట్టుకోవాలి, దీన్ని కూడా వేస్తున్నాను దీంట్లోనే. ఒక గుప్పుడు కరివేపాకు అండి, దీన్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి, ఇది కూడా కలిపేద్దాం. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ కూడా ఈ బియ్యం పిండిలో బాగా కలిపేసుకోవాలండి. కలిసిన తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మన చపాతీ ముద్ద ఉంటుంది కదండి, ఆ టైపులో కలుపుకోవాలండి దీన్ని. దీంట్లో కావాలనుకుంటే ఒక చెంచా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇవ్వండి, ఒక చెంచా నెయ్యి కూడా వేస్తున్నానండి. ఇవ్వండి, sarvapindi కోసం ముద్ద అయితే ఈ రకంగా కలుపుకోవాలండి. మొత్తం ముద్ద రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకోవాల్సిన పని ఏమీ లేదు. డైరెక్ట్గా ఇంకా ముద్ద రెడీ అయిపోగానే మనం sarvapindi అట్లు కాల్చేసుకోవచ్చండి వీటిని. ముందుగా మందపాటి రేకోటి పెట్టుకున్నానండి నేను. రేకు మీద కొంచెం నూనె పోసుకుందాం అండి. రేకంతా అంటుకునేలాగా ఈ నూనె ఇలాగా అనుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దీంట్లోంచి ఒక పెద్ద ముద్ద తీసుకొని మనం sarvapindi ఎంత చేసుకుందాం అనుకుంటున్నామో అట్టు అంత ముద్ద తీసుకోవాలండి. దీని మీద పెట్టి ఇలాగ అట్లాగా దీన్ని ఒత్తుకోవాలండి. ఈ sarvapindi ఇది ఎప్పుడు కూడా కొంచెం మందంగానే ఉంటుందండి అట్టు. మధ్యలో మధ్యలో ఇలా రంధ్రాలు పెట్టుకోవాలండి. వీటికి రంధ్రాలు పెట్టుకొని అంటే మధ్యలో మాడిపోకుండా మనం ఇలా చిన్న చిన్న రంధ్రాల్లో పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఏలుతో పెట్టుకోవాలి, యాక్చువల్గా కాలుతుంది. ఈ రకంగా చేసుకొని తక్కువ మంట మీద ఒక ఐదారు నిమిషాల పాటు జాగ్రత్తగా కాల్చుకోవాలండి దీన్ని. ఓ పక్కన sarvapindi అట్టు కాలుతుందండి. రెండో అట్టు కోసం మళ్ళీ రెడీ చేసి పెట్టేసుకుందాం అండి. ఇంకో మూకుల్లో ఇంకో మూకుల్లో కిందలా నూనె రాసేసుకుంటున్నాను మంచిగా. ఇలా ముద్ద తీసుకోవాలి.
దాంట్లో పెట్టేసి ఇలాగ మనం చక్కగా అట్లా చేసేసుకోవాలండి. దీన్ని పొయ్యి మీద కాలుతుంది కదా, ఇప్పుడు బాగుంది, ఈజీగా అయిపోతుంది చూడండి. ఇందాక మనకి రంధ్రాలు పెట్టుకోవడానికి వాటికి కొంచెం ఇబ్బంది పడ్డాను నేను. ఇలా చేసేసుకున్న తర్వాత దీంట్లో ఇలాగ చిన్న చిన్న రంధ్రాల్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇది పొయ్యి మీద పెట్టుకొని కాలేటప్పుడు ఈ రంధ్రాల్లో మనం ఆయిల్ పోసుకోవాలండి. పైన దీనికి ఇలా మూత పెట్టేసుకుంటే పైన కూడా మంచిగా మగ్గుద్దండి ఆవిరికి. ఆ మనం ముందుగా అనుకున్నాం కదా సర్వపిండికి తపాల చెక్కకి తేడా ఏంటో చెప్తానని చెప్పాను కదండి. దానికి దీనికి తేడా ఏంటంటే అందులో వేసే పదార్థాలన్నీ సేమ్ ఉంటాయండి, ఇదే బియ్యం పిండితో చేసుకుంటారు. కాకపోతే ఈ తపాల చెక్క సర్వపిండి ఏంటంటే ఇప్పుడు మనం దీంట్లో కోసిన ఉల్లిపాయలు వేసాం కదండి, ఆ ఉల్లిపాయలు తపాల చెక్కలో వేయరండి. తపాల చెక్కలో ఉల్లిపాయలు లేకుండా ఇప్పుడు మిగతా మనం వేసిన అన్ని కూడా పిండిలో కలిపి దాన్ని ఎక్కువ నూనె వేసుకొని మనం జంతికలు అరిసి లేపినట్టుగా వేపుకోవాలండి. అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనమాట. అవి తపాల చెక్కలండి. ఇప్పుడు మనం చేసేవి sarvapindi అనమాట. ఈ సర్వపిండిలో ఉల్లిపాయలు కోస్తాం, ఈ రకంగా తక్కువ నూనెలో కాల్చుకుంటారండి దీన్ని. ఇది మనకి రెండు మూడు రోజుల వరకే నిల్వ ఉంటుంది ఉల్లిపాయ వేయటం వల్ల. దానికి దీనికి తేడా అదండి. ఇప్పుడు ఈ సర్వపిండికి తపాల చెక్కకి ఈ తేడా ఎంతమందికి తెలుసో ఒకసారి కామెంట్ చేయండి. ఒక ఐదారు నిమిషాల వరకు కాలిందండి ఇది. జనరల్ గా మనం పైన మూత పెట్టి ఆవిరితో పైన కూడా మగ్గించాం కదండి. తపాల చెక్కని ఇలా తిరగేయక్కర్లేదండి. మూతలోంచి కొంచెం ఆవిరిపోయి పైన కొంచెం పచ్చిగా అనిపించిందని నేను తిప్పాను. మామూలుగా అయితే తిప్పుకో అవసరం లేదండి. మనం ఒక్క నిమిషం పాటు ఇలా వెనక తిప్పి కూడా కాల్చుకుందాం. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఇంకో sarvapindi అట్టండి ఇది. దీన్ని కాల్చుకుందాం. ఇప్పుడు పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఒక ఐదారు నిమిషాల పాటు కాలనిద్దాం దీన్ని. ఇప్పుడు కింద దింపేసుకున్న పెనం మీద ఇంకోటి తయారు చేసుకుందాం ఈ లోపు.
చూసారు కదండి, sarvapindi చాలా ఈజీగా తయారు చేసాం. చక్కగా పచ్చిమిరపకాయలు, కారము, వేయించిన ధనియాలు ఇవన్నీ వేయించుకొని చక్కగా చేసుకున్నాం కదా. తక్కువ నూనె వేసుకొని తక్కువ మంట మీద వేపుకున్నాం అండి. ఆహా, ఇది చూసారా ఎంత బాగా వేగిందో, సూపర్. ఇదండి sarvapindi అంటారు దీన్ని.
sarvapindi.
ఎప్పుడు తినలేదన్నావుగా, తెలంగాణ ప్రత్యేకమైన వంటకం ఇది.
ఇది sarvapindi కూడా ఏమో కానీ నాకైతే బెజ్జాలు ఎట్లా ఉందండి ఇది. బెజ్జాలు చూడండి భలే ఉన్నాయి.
బాబా
జలుముకుడు జలుముకుడట్టు చేద్దాం ఉండండి.
సూపర్,
బా ఏ చాలా బాగుందిదా.
అదిరిపోయింది. చక్కగా కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, వేయించిన జీలకర్ర, ధనియాలు,
అబ్బా అమోఘం.
కమ్ముకుందండి. టైంపాస్కి అలా టీవీ కూడా కూర్చొని సీరియల్ చూసుకుంటా కొంచెం కొంచెం నెమరేయచ్చు అనమాట.
చాలా బాగుంది.
చాలా సూపర్ టేస్ట్ అండి ఇది. ఇలా తయారు చేసి ఓపెన్ చేసుకొని ఒక గంట సేపు చేసుకుంటే ఒక నాలుగైదు రోజులు నిల్వ ఉంటాయండి.
బా
అంటే అంతకు మించి ఉండవు, ఎందుకంటే మనం పచ్చి ఉల్లిపాయ వేసాం కదా, నిల్వ ఎక్కువ ఉండవు అన్నమాట. శుభ్రంగా ఉంటాయి. ఆహా,
మరి ఏందో దా ద్రాక్ష అన్నారు కిందగా
tapala chekka, తపాల్ tapala chekka ఆంధ్ర స్టైల్ ఇది.
tapala chekka.
tapala chekka అంటే చెప్పాను కదా, ఉల్లిపాయ లేకుండా డీప్ ఫ్రై మనం అరిసెలు వేపినట్టు వేపడమే.
ఇంకా ద్రాక్ష చెక్క నేను మర్చిపోయా.
అది మాత్రం ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, తినేసి అయిపోయేదాకా నిల్వ ఉంటుంది అన్నమాట. ఇది నాలుగైదు రోజులే.
అబ్బా నిజంగా కమ్మగా ఉందండి ఇదా.
అదే చాలా అంటే రుచిగా ఉంది. ఆహా,
దీన్ని కంగారు కంగారు తిన్నాం, ఆస్వాదిస్తూ ఆరాంశ అలా ప్రశాంతంగా తినాలి దీన్ని.
సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒకటి తీసుకొచ్చి అలా చేతులు పెట్టారు అనుకోండి, ఆ తినుకుంటా ఆ టీవీ చూస్తూ ఉంటారు. ఇక
బా అందులో అన్నీ ఉన్నాయి, నువ్వులు, పచ్చెనపప్పు బాగున్నాయి.
చాలా రుచిగా ఉందండి. ఇది తెలంగాణ ప్రత్యేకమైన వంట. మీరే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే చాలా సూపర్గా చేశానండి. మీరు కూడా ఒకసారి ఈ రకంగా బియ్యం పిండిలో ఇవన్నీ కలుపుకొని నేను చేసిన విధంగా చేసుకొని చూడండి. అసలు రుచి అయితే అమోఘమండి, వదిలిపెట్టరు నిజంగా. ఒక్కసారి కనుక మీరు ఇంట్లో చేసుకుంటే ప్రతిసారి చేసుకుంటారండి. ఎప్పుడు కూడా ఏమన్నా
పిల్లలైతే అమ్మ sarvapindi sarvapindi అంటారండి, అంత బాగుంది.
అదే కావాలని అడుగుతారు ఇంకా, అంత బాగుందండి నిజంగా చెప్తున్నాను. చూడండి, ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ మాట. ఇప్పుడు బయట స్నాక్స్ అవి అని చిప్స్ ప్యాకెట్లు అని లాలీపాప్లని బయట పంపించే కంటే ఇలాంటివి చేసి పెట్టారనుకోండి పిల్లలకి శుభ్రంగా తింటారు కదా. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఫుడ్ తినరు, ఎందుకంటే ఆ ఏం బాగుంటాయి అనుకుని బయటకు అలవాటు పడతారు. ఎందుకు రుచి ఇంట్లో రుచి రుచించదో బయట ఎక్కువ రుచి అనిపిస్తాయి అనమాట. ఇలాంటివి చేసి పెట్టండి, ఎందుకు అనిపిస్తుందో రుచి చూద్దాం మనం.
అదే కదా, దీనికి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వేయచ్చండి, అంత బాగుంది.
మా ఈ sarvapindi వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. వెళ్ళొస్తాను మరి.